హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. ఈరోజు మన స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ మహేష్ గారు ఉన్నారు. నమస్తే అండి మహేష్ గారు.
నమస్తే అండి.
nagababu గారికి మినిస్టర్ ఇవ్వబోతున్నారు అనేది రూమర్స్ వస్తున్నాయి. అసలు ఇది ఇది ఎంతవరకు నిజం? అదే విధంగా దీన్ని చంద్రబాబు గారు ఒప్పుకోలేదు అనేది ఇంకొకటి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
చంద్రబాబు ఒప్పుకుంటాడు, ఒప్పుకోడు. కానీ సైనికులు అయితే ఇప్పుడు మా nagababu మంత్రి అవబోతున్నాడు అని వీళ్ళు వీళ్ళే ఎక్కువ దాన్ని స్ప్రెడ్ చేసి సంబరాలు చేసుకోవడానికి రెడీగా ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
దండలు స్వీట్లు అవి కూడా ఆర్డర్ ఇచ్చారు.
ఉమ్,
ఇప్పుడు ఈయన మంచి పదవి కానీ ఇంకా తీసుకొని బయలుదేరొచ్చు అనే ఉద్దేశంతో ఉన్నట్టు అలా ఆ రకంగా ప్రచారం చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
కానీ అసలు మామూలుగా ఆలోచిస్తే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి
ఉమ్, ఉమ్,
పాల్ పాలిటిక్స్ లో బాగా కొమ్ములు తిరిగినోడు.
ఉమ్,
ఎవరిని ఎక్కడ ఉంచాలి, ఎవరిని ఎంతవరకు వాడుకోవాలి అనేది అతనికి తెలిసినట్టు ఎవడికి తెలియదు.
ఉమ్.
మామూలుగా ఇది మన ఏపీ రాజకీయాల్లో ఎవరిని ఎక్కడి వరకు ఎవడి క్యారెక్టర్ మన టీవీ సీరియల్లో చూస్తారు.
అవును అవును. ఉమ్, ఉమ్. రామారావు హయాం నుంచి చూస్తున్నాడు.
ఆ టీవీ సీరియల్లో చూస్తే మనం క్యారెక్టర్ అక్కడ దా తెచ్చి దాన్ని మనం దాన్ని కట్ చేసేస్తారు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
ఆ టైప్లో ఈయన ఒక వ్యక్తిని ఎంతవరకు వాడాలో అంతవరకు వాడతాడు, సడన్ గా కట్ అయిపోతాడు ఆ వ్యక్తి, ఇంక ఉండడు అవసరం తర్వాత.
ఉమ్, ఉమ్, ఓకే.
అందులో మంచి దిట్ట మనోడు.
ఉమ్,
ఇప్పుడు nagababu విషయంకి వస్తే అనకాపల్లి పార్లమెంట్ సీట్ ఇస్తా ఉన్నారు ఫస్ట్ ఎలక్షన్ లో.
ఉమ్, ఉమ్,
ఆ పార్లమెంట్ సీట్ని బీజేపీ వాళ్ళు తనుగారు. బీజేపీ ఒత్తిడి వల్ల బీజేపీ మనకి కలిసి పోటీ చేస్తున్నాం కాబట్టి పవన్ కళ్యాణ్ అప్పుడు nagababuని మనం తర్వాత వేరే చూస్తాం కానీ చంద్రబాబు బీజేపీ వాళ్ళు కానీ ఏదైనా పవన్ కళ్యాణ్ ఒక మాట చెప్పి నచ్చ చెబితే దానికి ఒప్పుకొని ఆ తమ్ముడు కోసం త్యాగం చేస్తున్నా నేను డైలాగులు వేసేటప్పుడు ఆ సీట్ అటుపోయా.
ఉమ్, ఉమ్. వేరే ఆ, ఉమ్, అవును, తమ్ముడు కోసం త్యాగం చేస్తున్నాను. ఉమ్, ఉమ్,
తర్వాత నెక్స్ట్ రాజ్యసభ సీట్ అన్నారు nagababuకి.
ఉమ్,
రాజ్యసభ రాజ్యసభ అని ఇట్లానే మళ్ళీ సేమ్ మళ్ళీ మన సైనికులు అందరూ నెక్స్ట్ మన రాజ్యసభకి nagababu వెళ్తున్నాడు.
ఉమ్, ఉమ్,
నిన్న అయిపోయింది అది కూడా.
ఉమ్,
ఇద్దరు జంపింగ్ జపాంగులకి ఇచ్చాడు, ఆర్ కృష్ణయ్యకని బీదమస్తాన్ రావుకి ఇచ్చాడు, మూడోది సానా సతీష్ అని ఆయనకి ఇచ్చారు.
ఉమ్, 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 ఉమ్,
ఈ సానా సతీష్ ఏంటంటే మన లోకేష్ కి ఒక గత రెండు ఏళ్ళుగానో ఏమో బాగా క్లోజ్ అయ్యి అప్పటి నుంచి లోకేష్ పాదయాత్రకు కూడా డబ్బులు అన్ని ఇతనే పెట్టింది. లోకేష్ ఇప్పుడు ప్రజెంట్ ఈ కూటమి ప్రభుత్వం రాగానే కాంట్రాక్టర్లు, మైనింగ్ వాళ్ళు, ఆఫీసర్లు వీళ్ళందరినీ కూడా అతను విజయవాడలో పంచాయతీ పెట్టి ఏది కాంట్రాక్ట్లు కానీ ఏది కావాలన్నా నన్నే కాంటాక్ట్ చేయాలి, నేనే మొత్తం చూసుకునేది అన్నట్టు అతను ఒక ఇది ఇచ్చాడు.
ఉమ్, ఉమ్,
దానికి తగ్గ ప్రూఫ్లు కూడా ఏవో ఇచ్చాట వాళ్ళకి, చూపించాట.
ఉమ్, ఉమ్,
అంటే లోకేష్ కి ఇతనే షాడో లాగా.
ఉమ్,
ఇప్పుడు ఈ రాజ్యసభ విషయంలో సీనియర్లు ఎవరు అందరూ కాసుకొని పాపం ఆశకు కూర్చుంటే చంద్రబాబు కొడుకు విషయం కొడుకు చెప్పినట్టే సానా సతీష్కే ఆ రాజ్యసభ అప్పచెప్పాడు.
ఉమ్.
దాంతో సీనియర్లు కూడా చాలా మంది పాపం హర్ట్ అయిపోయారు.
ఓకే.
నిన్న ఊరి పేరు తెలియని వాడిని తీసుకొచ్చి దానితోడు మన సామి సతీష్ అందగట్టుకుడు అంటే సిబిఐ కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు ఉన్నాయి అతని మీద. దానిలో సిబిఐ జాయింట్ డైరెక్టర్ రాకేష్ ఆస్థానే అతనికి సిబిఐ కేసులు ఉంటే, అంటే మనీ లాండరింగ్ హవాలా కేసుల్లో ఈయన ఖురేషి అనే అతనితో ఇంకా కలిసి ఈ మనీ లాండరింగ్ హవాలా వీటిల్లో ఇంక్లూడ్ అయ్యాడు, ఆయనతో కలిసి వ్యాపారాలు ఇవి చేశాడని సిబిఐ ఈడీ కేసులు బుక్ చేసింది. ఆ సందర్భంగా ఈయన రిమాండ్ కూడా పంపించారు. అప్పుడు సిబిఐ జాయింట్ డైరెక్టర్ ఉన్న రాకేష్ ఆస్థాన్ అనే ఆయనకి రెండు కోట్ల రూపాయలు లంచం ఇచ్చారని ఈయన అప్పుడు స్టేట్మెంట్ ఇచ్చాడు. దాంతో ఈయన అప్పుడు దానికి కూడా అరెస్ట్ చేశారు. అంటే ఏకంగా సిబిఐ జాయింట్ డైరెక్టర్ కూడా లంచం ఇచ్చిన గనుడు మనోడు. ఇవాళ తీసుకొచ్చి రాజ్యసభ చెప్పాడు మన చంద్రబాబు. పార్టీకి పనిచేసిన వాడు వీళ్ళు కాదు మనకి. ఎప్పుడంటే మన ముందు నుంచి చూస్తే భక్తు ఎన్టీ రామారావు ఏమో విద్యావంతుల్ని వాళ్ళని రాజకీయాల్లోకి తీసుకొచ్చి వాళ్ళకి టికెట్లు ఇచ్చాము అని టీడీపీ న్యూట్రల్ గా అప్పుడు దాకా డాక్టర్లు చాలా మంది డాక్టర్లు కూడా ఇచ్చాడు, విద్య ప్రొఫెసర్లు, లేకపోతే లాయర్లు, ఇలాంటి వాళ్ళు చాలా మంది రాజకీయాల్లో తీసుకొచ్చి వాళ్ళకి టికెట్లు ఇచ్చాడు ఎన్టీ రామారావు గారు. తర్వాత వచ్చి చంద్రబాబు టైం నుంచి ఫక్తు వ్యాపారస్తులే రాజకీయాల్లో ఉన్నారు. టీడీపీలో లీడర్లు దాదాపు అంతా వ్యాపారస్తులే, వాళ్ళతో నింపేశాడు పార్టీని. ఫండింగ్ ఎప్పుడు కావాలంటే అప్పుడు బ్రహ్మాండంగా ఇస్తారు. తర్వాత పార్టీ అధికారులు ఉన్నంతకాలం వాళ్ళ ఇష్టం వచ్చినట్టు దోచుకుంటారు. వాళ్ళ వ్యాపారాలు ఎవడు వ్యాపారానికి తగ్గట్టు వాళ్ళు దోచుకుంటూ ఉంటారు. ఈయనకు కావాల్సింది ఏం చేసుకుంటాడు. అట్లా దీన్ని అది వ్యాపార పార్టీగా చేశాడు ఆయన. దానిలో భాగంగానే మనోడికి ఇప్పుడు రాజ్యసభ ఇచ్చారు. పాపం nagababu ఈ ఆశలకు కూడా నీళ్లు చెల్లేశారు. నెక్స్ట్ ఇప్పుడు మంత్రి అని చెప్పి తెచ్చారు. మళ్ళీ మళ్ళీ సైనికులు వీళ్ళు పట్టువదలని విక్రమార్కుల్లాగా nagababuకి ఏదో పదవి ఇప్పించేదాకా సైనికులు నిద్రపోయేటట్లేరు ముందు.
అది కూడా సినిమాటోగ్రఫీ అండ్ టూరిజం అనే రూమర్స్ నడుస్తున్నాయి.
రూమర్స్ ఇవన్నీ, వాస్తవాలు ఉండవు.
ఓకే,
ఎందుకంటే సినిమాటోగ్రఫీ ఇప్పుడు ఉంది వాళ్ళ పార్టీ జనసేన నుంచి గెలిచిన కందుల దుర్గేష్ అని ఆయనకే, ఆయన దగ్గరే ఉంది అది.
ఓకే.
ఇప్పుడు మీకు పవన్ కళ్యాణ్ రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి మార్చిలో ఒక పబ్లిక్ మీటింగ్ లో ఏమన్నాడంటే, రాజకీయాల్లో వారసత్వ రాజకీయాలు, కుల రాజకీయాలు, మత రాజకీయాలు, వర్గ రాజకీయాలు మేము చెయ్యం, వాటికి మేము దూరం అన్నాడు. ఇప్పుడు వీళ్ళు జనసేనకి గెలిచిన ఇరవై ఒక్క మందిలో నలుగురికి మినిస్ట్రీలు ఇస్తాము అని ఒప్పందం మామూలుగా వాళ్ళు వాళ్ళు ఇంటర్నల్ గా. ఇప్పుడు ముగ్గురికి ఇచ్చారు, నాలుగోది ఖాళీగా ఉంది. ఈ ముగ్గురులో ఇద్దరు కాపులే, పవన్ కళ్యాణ్, కందుల దుర్గేష్, ఇద్దరు కాపులే. మనం కుల రాజకీయాలు చేయమని చెప్పినప్పుడు ఇది మా nagababuకి ఇస్తే ముగ్గురు కాపులు అంటే ఉన్న నలుగురిలో ముగ్గురు కాపులకే నువ్వు మినిస్టర్ పదవులు ఇచ్చుకున్నావు అంటే మన కుల రాజకీయం వర్గ రాజకీయమే కదా అది అని మనం చెప్పేది ఒకటి చేసేది ఒకటి కదా. రెండోది, మేము వారసత్వ రాజకీయాలు, అన్నల్ని తమ్ముల్ని కొడుకుల్ని కూతుర్లని ఇట్లా మేము ఎవరిని ప్రోత్సహించాము అన్నారు.
ఉమ్.
నువ్వు ఇప్పుడు అన్నం తీసుకొచ్చి పెడితే నువ్వు మరి అది వారసత్వ కుటుంబ రాజకీయమే కదా.
అవును, కనీసం ఎమ్మెల్యే కూడా నుంచోకుండా.
ఎమ్మెల్యేగా నుంచోటం కాదు ఇక్కడ అసలు.
ఆ, అవును.
అసలు మీకు జనాల్లోకి వచ్చి ఒకడికి ఎవడికన్నా నలుగురికి సేవ చేసిన ఇది చరిత్ర ఉంది నాగబాబుకి.
ఉమ్,
చక్కగా ఒక హాఫ్ ఫుల్లో వేసుకొని ట్విట్టర్లు పెట్టుకో ట్వీట్లు పెట్టుకుంటూ వాణ్ణి గెలక ఈయన్ని గెలక ఎవడేదని చేస్తే దాని గురించి ట్వీట్లు పెట్టుకుంటూ మళ్ళీ ఎదురు బూమరాంగ్ అయ్యేది దెబ్బలు తింటూ ఇట్లా ఇట్లాంటి లక్షణం ఉన్న మనిషి ఎప్పుడూ నలుగురిలోకి వచ్చి నలుగురికి సాయం చేసింది ఎప్పుడు లేదు. ప్రజాసేవలో అసలు ఎప్పుడు ఆయన పాలు పంచుకోవాలి ఏ సందర్భంలో లేనప్పుడు వీడు ఉన్న పళంగా మనోడికి మినిస్ట్రీ ఇచ్చేసి అది వాడు సినిమాటోగ్రఫీ ఇచ్చి ఉద్ధరించాల్సిన పని చంద్రబాబుకి అసలు లేదు.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే చంద్రబాబుకు తెలుసు కదా ఎవరిని ఎక్కడ పెట్టాలి, ఆయన అంత అనుభవం ఉన్నాడు.
ఉమ్.
ఇప్పుడున్న పరిస్థితులు నాగబాబుకి ఇస్తే ఇప్పుడు మరి పవన్ కళ్యాణ్ మాట్లాడిన కుల రాజకీయాలు, వారసత్వ రాజకీయాలు అంటే మనం చెప్పేది ఒకటి చేసేది ఒకటి అంతే కదా.
చేసుకొచ్చినట్టే కదా మరి. ఉమ్, అంతేగా.
ఈ సైనికులైనా nagababu మినిస్ట్రీ అని అడగటానికి కూడా కనీసం బుద్ధి ఉండాలి కదా.
ఉమ్,
ఈయన ఏం చేశాడని ఎందుకని. ఇంకొకటి నా ఒకవేళ చంద్రబాబు పవన్ కళ్యాణ్ బీజేపీయో ఎవరో ఒత్తిళ్ళకి లొంగి నాగ nagababu కనుక మినిస్ట్రీ ఇస్తే మంత్రి పదవి ఇది మూడు నాలుగు ముచ్చట అంటారే, అట్లా ఆరు నెలలకు మించి ఉండదు.
ఉమ్, ఉమ్.
ఆరే నెలలు ఈయన మినిస్టర్ అవ్వంగానే ఇటు చట్టసభలకు ఎలక్ట్ అవ్వాలి, ఎమ్మెల్సీ గాను ఎమ్మెల్యే గాను ఖచ్చితంగా ఈయన ఎలక్ట్ అయ్యి తీరాలి ఆరు నెలల లోపు.
ఓకే. ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్,
ఆరు నెలలు దాటితే రాజీనామా చేసి మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ ఇంట్లో కూర్చోవాల్సిందే ఎలక్ట్ అవ్వకపోతే.
ఉమ్,
ఇప్పుడు దగ్గరలో ఎమ్మెల్సీ స్థానాలు ఏవి ఖాళీ లేవు.
ఉమ్.
ఇక ఎమ్మెల్యేగా గెలవాలి అంటే ఏదైనా బై ఎలక్షన్ రావాలి. ఎవడన్నా ఈ జనసేనలో ఉన్న ఇరవై ఒక్క మందిలో ఒకరిని రిజైన్ చేయించి అక్కడ ఈయన పోటీ చేసి గెలవాలి.
By election. ఉమ్,
ఈ రెండు అవి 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 అయితే కనబట్ల.
ఉమ్, ఉమ్,
చంద్రబాబు ఇది తెలుసు కదా, చట్ట ప్రకారం ఆరు నెలల్లో ఎలక్ట్ అవ్వాలి.
ఉమ్.
ఇవి అన్నీ తెలిసి మన చంద్రబాబు ఎంత చంద్రబాబు దెబ్బ ఎలా ఉంటుందంటే ఇవ్వమంటే ఇట్లానే ఇస్తాడు, ఆరు నెలల్లో ఏమి జరగకుండా చేస్తాడు, ఇంటికి పంపిస్తాడు.
ఆ,
ఎందుకంటే గతంలో ఎన్టీ రామారావు దింపిన దానిలో సహాయం చేసినందుకు సొంత బావమరిది హరికృష్ణకి రవాణా శాఖ మంత్రిగా పదవి ఇచ్చి
ఉమ్, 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 ఉమ్,
ఏమండి ఆరు నెలలు దాకా ఆయన రవాణా మంత్రిగా పదవి చేపట్టి ఆయన ఉన్నాడు మినిస్టర్గా హరికృష్ణ.
ఉమ్,
అంటే ఒక ఆరు నెలలు ఈయన సీఎం అయిన తర్వాత కొన్ని రోజులకి ఆయనకు మినిస్ట్రీ ఇచ్చాడు, బతికించాలి కదా ఫ్యామిలీ మెంబర్స్ని దారికి తెచ్చుకోవటానికి.
ఉమ్. అదేలే. ఉమ్,
ఈయన కంటిన్యూ అయ్యాడు. ఆరు నెలల తర్వాత ఇటు ఎమ్మెల్సీ కానీ ఇటు ఎమ్మెల్యేగా కానీ ఏది ఆయన ఎలక్ట్ అవ్వలేకపోయాడు. చంద్రబాబు దానికి ఏమీ చేయలేదు.
ఉమ్,
ఆరు నెలల తర్వాత హరికృష్ణ రాజీనామా చేసి వెళ్ళిపోయాడు. ఉండకూడదు కదా ఇంకా మినిస్టర్గా ఉండకూడదు ఆరు నెలలు మించి చట్టసభలో ఎలక్ట్ అవ్వకుండా.
ఉమ్.
ఇప్పుడు మన nagababu పరిస్థితి ఏంటండి, అట్లాంటి హరికృష్ణ లాంటి వాడినే చంద్రబాబు అట్లా ఆడుకున్నాడు. nagababu అసలు లెక్క. వీళ్ళందరూ ఏంటంటే ఆటలు అట్టుకోళ్ళు వీళ్ళు, రా చంద్రబాబు రాజకీయంలో జోకర్లు వీళ్ళు.
<laughs> ఆ,
చంద్రబాబు ముందు ఈ కుప్పిగంతులు, ఈ సైనికుల గోళ్ళు ఇవన్నీ ఎక్కడ దొక్కాలో అక్కడ దొక్కేస్తాడు.
చల్లవంటారు.
ఎవరికి ఎట్లా ఎంత ఏ స్థాయిలో వాడిని ఆ స్థాయిలో పెట్టడంలో చంద్రబాబు మించిన వాడు లేడు. కాబట్టి ఇవన్నీ అయ్యే పనులు అయితే కాదు.
Okay okay thank you.